ఆండాళ్ నాచియార్ దివ్య తిరువళిగళే శరణం. ఈనాటి పాసురం పదిహేడో పాసురం. అంబరమే తన్నీరే சோரே அறம் செய்யும், அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குள விளக்கே, கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குள விளக்கே. எம்பெருமாட்டி யசோதாயறிவுராய். அம்பர மூடருத்து ஓங்கி உலகளந்த உம்பர கோமானே உறங்காதோ எழுந்திராய். அம்பர மூடருத்து ஓங்கி உலகளந்த உம்பர கோமானே உறங்காதோ எழுந்திராய். செம்பற்குலடி செல்வா பலதேவா, செம்பற்குலடி செல்வா பலதேவா, உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய். உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய். ஆ. ఆండాళ్ తిరువళిగళే శరణం.
అంబరములన్నములే నీరే ఇచ్చి, అంబరములన్నములే నీరే ఇచ్చి, మేలొసగే నందగోపాల మేలుకోవయ్యా. కోమలాంగులకెల్ల కోమలివి కులమణివి, కోమలాంగులకెల్ల కోమలివి కులమణివి, మాకొజ్జుబంతివి యశోదమ్మ మేలుకొమ్మా! అంబరము చీల్చుకొని అడరి లోకాల గొల్చిన అంబరము చీల్చుకొని అడరి లోకాల గొల్చిన దేవాది దేవుడ నిదురలేవవయ్యా! ఆదిశేషుని రూపమా అన్నా బలదేవా తమ్ముడు నీవును తనిసేదే ఈ వ్రతము. ఊ, ఊ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు ఇప్పుడు మనము Thiruppavaiలోని పదిహేడవ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందాం. పాసురం సేవించుకుందాము. అంబరమే తన్నీరే సోరే అరుం సెయ్యం ఎంబెరుమాన్ నందగోపాల ఎలిందిరార్ కొంబనార్కెల్లాం కొళుందే కుళవిలక్కే ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్ అంబరమూడరుత్తు ఓంగి ఉలగలందా உம்பர் கோமானே உறங்காத் எஜிந்திராய் செம்பொற்கஜலடி செல்வா బలదేవా ఉంబియుం నీయుం ఉరంగే లోరెంపావాయ్. మనకి నిన్నటి రోజున పదహారవ పాసురంలో ఆండాల్ తన గోష్ఠితో కూడి నంద ప్రజానికి నాయకుడైన నందగోపుని ఇంటికి, ఆ భవనానికి చేరుకున్నారు. అక్కడ ఉన్న ద్వారపాలకుల్ని అభ్యర్థించి అర్థించి లోపలికి ప్రవేశించారు. అక్కడ లోపలికి ప్రవేశించిన తర్వాత వారు ఏమి దర్శించారో ఈ పాసురంలో మనకి తెలియచేస్తున్నారు ఆండాళ్ తల్లి. అంబరమే తన్నీరే సోరే అరుం సెయ్యుం ఎంబెరుమాన్ నందగోపాల ఎలిందిరాయ్ అంటున్నారు. అంటే అంబరమే అంటే వస్త్రము, తన్నీరే అంటే జలము, సోరే అంటే ఆహారము, అన్నము. ఈ మూడింటిని అందరికీ ఎవరికి కావాల్సినట్టు వారికి విశేషంగా దానం చేసే స్వరూపం ఉన్నవాడా ఓ నాయకుడా నందగోపుడా మేల్కొనవయ్యా అని ఇక్కడ గో గోదాగోష్ఠి ప్రార్థిస్తున్నారు నందగోపుడి దగ్గర. అంటే వీరిక్కడ ఆ లోపల భవనంలో ప్రవేశించారు కదా, ఆ భవనంలో ప్రవేశించిన తర్వాత అక్కడ నలుగురిని దర్శనం చేసుకున్నారంట. వారిని నందగోపుడుగా ఒక ఒకరిగా గుర్తించారు. పక్కన యశోదాదేవి పడుకున్నట్టుగా చూశారు. ఆ పక్కన కృష్ణుణ్ణి, ఆ పక్కన బలరాముని, ఇలా నలుగురు పవలించి ఉన్నారు, శయనించి ఉన్నారని తెలుసుకొని నలుగురిని మేలుకొలుపుతున్నారు. ఇప్పుడు నందగోపుణ్ణి మేలుకొల్పారు. తర్వాత రెండవ స్వరూపమైన యశోద అమ్మని అనుకున్నారు కదా, ఆ అమ్మని మేలుకొల్పుతున్నారు. ఎలాగా? కొంబ నార్కెల్లాం కొలుందే కుళవిలక్కే ఎంబెరి మాటి యశోదాయ్ అరివురాయ్. అంటే ఇక్కడ స్త్రీల జాతి మొత్తంలోకి ఉత్తమమైన స్థానం కలిగిన ఓ చిగురు వంటి దాన అని చెప్పి ఇక్కడ యశోదాదేవిని కీర్తిస్తున్నారు. అంటే ఇక్కడ కీర్తిస్తున్నారు యశోదాదేవిని అంటే యశోద అంటే కీర్తిని ఇచ్చేది కదా, అంటే కీర్తినిచ్చేది ఏంటంటే మనకి మంత్రము అని ఇక్కడ తెలియజేస్తున్నారు. నందగోపుణ్ణి ఆచార్యులుగా చెప్తున్నారు, యశోదాదేవిని కీర్తిగా కలిగించేది కాబట్టి ఆమెని మంత్రం అనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి అంబర మూడరుత్ ఓంగి ఉలగలంద ఉంబర్ కోమానే ఉరంగాత్ ఎజిందిరాయ్. యశోదాదేవి పక్కన కృష్ణుడు పవలించి ఉన్నాడని చెప్పి తెలుసుకొని ఆ కృష్ణ స్వరూపమే అంటే మంత్రం మనకేం చెప్తుందండి, అకారమార్చిన పరమాత్మ శ్రీమన్నారాయణ యొక్క వైభవం తెలుపుతుంది. అంటే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని తెలియజేస్తున్నారు. మరి నాలుగోది సెంపొర్కజిలిడి చెల్వ బలదేవ ఉంబియుం నీయం ఉరంగే ఓలోరుంబావాయ్ అంటున్నారంటే కృష్ణుడి పక్కన బలరాముడు పడుకున్నట్టుగా వీరు ఆయన్ని మేలుకొల్పుతున్నారు. ఎందుకు అనుకున్నారు బలరాముడిని అంటే వారి కాలికి ఎర్రని బంగారపు కడియం అలంకారంగా ధరింపజేశారంట. ఇది ఎందుకు ధరింపచేశారు అంటే మనకి చెప్తారు పెద్దలు, దేవకీదేవి గర్భాన ఆరుగురు సంతానాన్ని కంసుడు సంహరించాడు కదా, నాశనం చేశాడు కదా. అలాగ తర్వాత రాబోయే శ్రీకృష్ణునికి ఏ అవధ్యం జరుగుతుందని ముందుగా తెలుసుకొని బలరాముడు అలాగా శ్రీకృష్ణుడికి ఎటువంటి ఆపద రాకుండా ఆ గర్భాన్ని నిలబెట్టినవాడు కాబట్టి ఆయన కాలికి ఈ విధంగా బంగారపు కడియం ధరింపచేశారని మనకి విశేషంగా చెప్తున్నారు. ఇక్కడ మనకి అంబరమే, ఇక్కడ అంతరార్థంగా మనకి పెద్దలు ఏం చెప్తారంటే ఈ పాసురానికి అంబరమే తన్నీరే సోరే అరుం శయ్యమని చెప్పారు కదా. అంటే ఇక్కడ మనకి ఏ విధంగా చెప్తున్నారండి ఇక్కడ ఆచార్యుల కింద మనకి నందగోపుడు అంటే ఎక్కడ నందగోపుడు దానం చేసినట్లు ఎక్కడ మనకి ఎక్కడ విశేషంగా ఏం తెలీదు. కానీ రామావతారంలో దశరథ మహారాజు సీతారాముల కళ్యాణ సమయంలో విశేషమైన దానాలు ఇచ్చాడంట. వస్త్రదానం ఇచ్చాడు, మరి బంగారం ఇచ్చాడు, మణులు ఇచ్చాడు, అందరికీ భోజనాలు వాళ్ళకి కావలసినట్టు సమృద్ధిగా విశేషమైన భోగంతో కూడి ఉన్న పదార్థాలన్నింటినీ కూడా వాళ్ళకి ఆహారంగా సమర్పించుకున్నారు. ఒకటా రెండా ఆయన చేసిన దానము వివాహ సమయంలో, సీతారాముల వివాహ సమయంలో విశేషంగా ఇచ్చాడు. మరి రామచంద్రుడు అయోధ్య నుంచి అరణ్యవాసానికి బయలుదేరే ముందు ఆయనకి సం ఉన్న సంపద మొత్తాన్ని కూడా ఎవరెవరికి ఏదేది వాళ్ళకి యోగ్యతో వాళ్ళ యొక్క ఉపయోగపడేట్టుగా అలాగున్న అందరికీ ఇచ్చేశాడు కదా. అప్పుడు అక్కడ ఒకసారి త్రిజటుడు అనే ఒక బ్రాహ్మణుడు వచ్చి రామచంద్రుణ్ణి దానం కావాలని అడుగుతాడు. అప్పుడు రామచంద్రుడు ఆయన చాలా బక్కపలుచుగా ఉంటారు. ఆయన ఏం చెప్తారంటే, ఈ కర్రను తీసుకొని నీ యొక్క బలం ద్వారా అది ఎంతవరకు విసరగలుగుతావో అంతవరకు విసరండి మీరు, అంత దానం నేను ఇస్తాను గోవుల్నిగా అంటారు. ఆయన ఉన్నది రామచంద్రుడి యొక్క భవనం దగ్గర ఉన్నారు. రామచంద్రుడు ఈ దానాలన్నీ సమర్పిస్తుంది. ఈ త్రిజుడి చేతిలో ఉన్న ఆ కర్ర ఆ బలంతో తిప్పి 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 కొడితే అది సరయూ నది తీరం దాకా చేరిందంట. అంటే అంత గోవుల్ని దానమిచ్చాడు రామచంద్రుడు. అంటే ఒకటి రెండు లెక్క పెట్టి ఇవ్వడం కాదండి, అలా సమూహ సమూహాలే గోవుల్ని దానం ఇచ్చాడంటే వారి యొక్క సంపద ఎంత ఉందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అట్లాగే ఇక్కడ కృష్ణావతారంలో కృష్ణుడు మరి ద్రౌపదీదేవికి నిండు సభలో అవమానం జరిగినప్పుడు అక్షయ వస్త్రదానం చేశాడు కదా ద్రౌపదీదేవికి. మరి నీరెప్పుడు ఇచ్చాడండి అంటే కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు చెప్తాడు, గుర్రాలు దప్పికి చేసున్నాయి అని చెప్పి కృష్ణుడిని ప్రార్థిస్తే కృష్ణుడు అప్పటికప్పుడు భూమిలోకి సంధించి బాణాన్ని వరుణాస్త్రాన్ని జలాన్ని పైకి తెప్పించి ఆ గుర్రాల యొక్క ఆ దాహాన్ని తీర్చాడు కదా. అది మరి జలదానం కింద చెప్తారు. మరి ఆహారం, మరి వీరందరూ పొద్దు పొద్దున్నే సూర్యోదయానికి ముందే గోవుల్ని మేత మేపడానికి అరణ్యాలకు వెళ్తారు కదా సద్దులు తీసుకొని. మరి ఎప్పుడో పొద్దున బయలుదేరతారాయే, ఇంటికి వచ్చేటప్పటికి చాలా చీకటి పడుతుంది. వారు తీసుకెళ్ళే ఆహారం సరిపోతుందా? కాదు కదా. ఒకసారి వారందరికీ ఆకలి వేసిందంట. ఆకలి వేసినప్పుడు కృష్ణ ఆకలి వేస్తుందంటే అక్కడ బద్ద విలోచనం అనే ప్రాంతంలో అక్కడ యాగం జరుగుతుంటే అక్కడ మునిపత్నులు మరి ఆ యజ్ఞం అయిన తర్వాత ఆహారం సమర్పించాలి కదా ప్రసాదంగా పరమాత్మకి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా అక్కడికి వచ్చి మునిపత్నుల్ని ప్రార్థిస్తే పరమాత్మ ఇక్కడికి వచ్చి అడిగారు కాబట్టి ఆ ప్రసాదాన్ని ఆరగింపుగా ఆ స్వామికి ఇచ్చేస్తారట. ఆ స్వామి తీసుకున్న ఆహారాన్ని ఆ తన తోటి వచ్చిన గోపాలురందరికీ కూడా ఆ ఆహారాన్ని ఇచ్చి అలా వారికి ఆకలి తీర్చాడు అని చెప్పి ఒక విశేషంగా చెప్తారు. మరి మరి ఇక్కడ ఇంతటి వైభవం నందగోపుడిది, అలాంటి బిడ్డ కదా కృష్ణుడు, వాడికి పుట్టిన సంతానం కదా అని చెప్పి ఇక్కడ అంబరమే తన్నీరేశారు అని ఆ విశేషాన్ని మనకి చెప్తున్నారు. కొంబ నార్కెల్లాం కొలుందే కొలవిలక్కే ఎంబెర్మాటి అశోద అరువురాయ్ అంటే మంత్రం మనకి కీర్తినిస్తుందని మనం చెప్పుకున్నాం. ఎలాంటి మంత్రం అండి? యశోదాదేవి ఆ పగ పరమాత్మ యొక్క స్వరూపాన్ని మనకి తెలియజేస్తుంది మంత్రం అంటారు కదా. ఆ విధంగా ఇక్కడ మనకి శ్రీకృష్ణ పరమాత్మని వైభవాన్ని చెప్పే విషయంగా అక్కడ చెప్తున్నారు. మరి మూడోది అంబరం ఓడరుత్త ఓంగి ఉలగలంతా ఉంబర్ కోమానే ఉరంగాది ఎజిందిరాయ్ అంటున్నారు. అంటే మనకి మంత్రార్థంలో అకారమార్చిన పరమాత్మ యొక్క వైభవాన్ని చెప్తున్నారు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మని ఆ విధంగా విశేషంగా కీర్తిస్తున్నారు. మరి బలరాముడి కాలికి బంగారు కడియం ధరించడం వల్ల భాగవత శేషత్వాన్ని మనకి చెప్తున్నారు. భగవంతుని కంటే భగవద్భక్తుల్ని ఎక్కువగా మనము ఆరాధించాలి, మరిన్ని మరి వారిని ఆదరించాలని చెప్తూ విశేషంగా మనకి ఇక్కడ కీర్తిస్తున్నారు. ఇక్కడ మనకి ఇంకా ఏం చెప్తున్నారంటే, మరి ఆచారపరంగా చూసుకుంటే మరి అంబరమే తన్నీరే సోరే అంటే చూడండి, మనకి ఆకాశాన్ని చీ అంబరమే అంటే ఆకాశంగా చెప్తారు. ఆకాశము పైదాకా మనకి ఈ జీవుడు తన శరీరాన్ని చాలించిన తర్వాత ఆచార్యులు అనేవారు ఆ పరమాకాశం అంటే పరంపదం చేరుకునే వైభవాన్ని కలిగిస్తారు అని చెప్పి చెప్తున్నారు. మరి తన్నీరే అంటే జలము, అంటే ఈ జీవుడు ప్రయాణం సాగుతున్నప్పుడు తన శరీరాన్ని చాలించిన తర్వాత విరజానది తీరానికి చేరతాడు కదా. విరజానది తీర్ విరజానది తీరానికి చేరిన తర్వాత అక్కడ స్నానం ఆచరిస్తారు అని చెప్పి ఇక్కడ జలం యొక్క విశేషాన్ని మనకి చెప్తున్నారు. మరి అంబరమే తన్నీరే సోరే, సోర అంటే ఇక్కడ ఈ జీవుడు తన శరీరాన్ని చాలించిన తర్వాత అహమన్న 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 అని భగవంతుణ్ణి అలాగా అనుభవిస్తాడంట. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత భగవంతుడు కూడా ఈ జీవుణ్ణి అనుభవిస్తాడు అని చెప్పి ఇలా మూడు రకాల విశేషాల్ని మనకి ఇలా తెలియజేస్తున్నారు. మరి మరి యశోదాదేవి మంత్రం అని చెప్పుకున్నాం కదా, ఈ ఈమెని కొల విలక్కని కూడా చెప్తున్నాం కదా, అంటే గో అదేంటి ఆయుర్పాడికి మంగళకరమైన దీపం వంటిదని కూడా చెప్తున్నాము. అంటే ఇక్కడ మంత్రం కింద మనం చెప్తున్నాం, యశోదాదేవి కీర్తినిచ్చేదని చెప్తున్నాం. మంతారం తాయితే అని అంటున్నారు, అంటే ఎవరైతే మంత్రాన్ని జపిస్తారో అది వారిని రక్షిస్తుంది అని అంటున్నారు. మరి ఇక్కడ మూడోది ఏంటి, అకారమార్చిన పరమాత్మ వైభవాన్ని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు అంటున్నారు కదా. అంటే మనకి ఆకాశాన్ని చీల్చి వామనావతారంలో తన పాదాన్ని పైదాకా జాపారు కదా, అక్కడ కాడు మేడని తేడా లేకుండా అందరికీ లోకాలను సమస్త జీవులందరికీ కూడా సమస్త ప్రాణులన్నిటికీ కూడా తన పాదస్పర్శతో వారిని తరింపచేశాడు అని చెప్పి ఆ వైభవాన్ని తెలియజేస్తున్నారు. ఇక బలరాముణ్ణి భాగవత శేషత్వం కింద కీర్తిస్తున్నారు. ఇలా అన్ని రకాలుగా నలుగురిని ఆచార్యులుగా నందగోపుణ్ణి, మంత్రంగా యశోదాదేవిని, మంత్రంలోని అకారమార్చిన పరమాత్మ కృష్ణుడుగాను, భాగవత శేషత్వం బలరాముని కీర్తిస్తున్నారు. ఇలాగ మరి ఈ విధంగా నలుగురిని నాలుగు రకాలుగా మనకి ఆండాళ్ తల్లి వేద అంతరార్థంగా మనకి తెలియచేస్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఆచార పరంపరగా శ్రీ అయి నమః అనే నామాన్ని చెప్తున్నారు. ఇక్కడ దివ్యక్షేత్రం కాంచీ రామ విన్నగరం అని చెప్పి చెప్తున్నారు. మరి రామాంజలి పరంగా ఏం చెప్తున్నారంటే, పరమపదం ఇవ్వటానికి, విరజానదిలో స్నానం ఆచరింపచేయడానికి, పరమాత్మని అనుభవింపచేయడానికి ఈ జీవుడు తన శరీరం వదిలిన తర్వాత ఈ భాగ్యమంతా పొందాలి అంటే అన్నిటికీ మార్గదర్శకులే మంత్రోపదేశం చేసి ఆ మంత్రం యొక్క అర్థాన్ని వెదజల్లారు కదా గోపురం పైకెక్కి. అలాగా ఆచార్యులు అనేవారు ఈ మూడిటిని తన శిష్యులకి చక్కగా ఉదారంగా ఇస్తారని చెప్పి చెప్తున్నారనమాట. మరి ఈ దానాలు ఎలా చేయాలండి? మూడు రకాలుగా చెప్తున్నారు. రాజసిక దానం, తామసిక దానం, సాత్విక దానం. సాత్విక దానం ఎలా ఉంటుందంట? ఎదుటి వాళ్ళ దగ్గర ఎటువంటి ఫలము ఆశించకుండా మనము చేసే దానాన్ని సమర్పణ భావంతో, అంటే త్రికరణ శుద్ధిగా ఇవ్వాలి. దీన్ని సాత్విక దానం అంటారు. కొన్ని ఇంకోటి ఏంటంటే తామస దానం. ఈరోజు మనం ఒకటి ఇస్తున్నాం ఎదుటి వాళ్ళకి, రేపు వాళ్ళు మనకు కూడా ఇంకోటి ఇస్తారులే అనే భావంతో చేసేది తామసిక దానం చెప్తున్నారు. మరి రాజసిక దానం ఎట్లా ఉంటుందంట? ఎవ్వరికి ఎదుటి వాళ్ళకి ఉపయోగపడకుండా ఏదో మన దగ్గర ఉంది వాళ్ళకి ఇచ్చేద్దామనే స్వరూపంతో ఇస్తారంట ఒక దానం. అసలు ఇలాంటి దానాలు ఇవ్వకూడదు. ఇచ్చినా ఆ దానం గుప్తంగా ఉండాలి. ఏదో ఒక దానం మనం చేస్తున్నప్పుడు అది అందరికీ తెలిసే తెలిసేలాగా అది ఏదో ఒక ఫోటో తీయించుకోవడమో వీడియో చేయించుకోవడమో అలా చేయనే చేయకూడదు. అది గొప్ప దానం అనిపించుకోకూడదు. సారీ గొప్ప దానం అది అనిపించుకోదని చెప్పి చెప్తూ దానం అలాగూ ఎప్పటికీ కూడా గుప్తంగానే ఉండాలి అని చెప్పి ఒక రకంగా పెద్దలు మనకి కృప చేస్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు? ఆచార్యులు ఇచ్చే మంత్రము మనం ఏదం ఏ విధంగా గుప్తంగా భద్రపరుచుకొని మౌనంగా మనం ధ్యానం చేసుకుని ఆ పరమాత్మ వైభవాన్ని మనం పొందుతున్నాం కదా, అలాగే ఇక్కడ పరమాత్మ తత్వాన్ని తెలియజేసే ఆచార్యులు మనకి ఎంత గుప్తంగా ఆ యొక్క వైభవాన్ని మనకి అందజేస్తున్నారో ఈ యొక్క పాశ్రంలో ఆండాళ్ తల్లి మనకి తెలియజేస్తుంది. సామాజిక పరంగా మనల్ని అందరినీ ఉజ్జీవింపజేయడానికి అనేక రకాలైన మార్గదర్శకాలు చేస్తున్నారు ఆండాళ్ తల్లి ప్రతి పాశ్రంలో కూడా. ఆండాళ్ తిరువడిగలే శరణం.